Welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో వంకాయ మసాలా కారం వేసి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గుత్తి వంకాయ లానే ఉంటుంది కానీ గుత్తి వంకాయ కూర కాదు, అంతే టేస్టీగా చాలా స్పైసీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా కడాయి ఆన్ చేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అవుతున్నాయి అనగా ఒక ఐదు అర డజన్ వరకు జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పుల్ని అలానే ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, దాంట్లో సగం అంటే ఒక పావు స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని పప్పు దినుసులన్నీ కూడా బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని పక్కకు తీసేసుకొని ఒక రెండు దాల్చిన చెక్క ఇంచులు రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, రెండు యాలక్కాయ, ఒక నాలుగైదు లవంగ మొగ్గలు వేసుకొని ఒక స్పూను నువ్వు పప్పులు యాడ్ చేసుకోవాలండి. తల నువ్వులు నువ్వులు అనేది కంపల్సరీ ఉంటేనే ఈ కర్రీకి బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. ఇలా చల్లారిని చల్లారిన దినుసులను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ దినుసులన్నీ ఫైన్గా పేస్ట్ చేసుకొని మనం కర్రీ అనేది చేసుకోవచ్చు. ఇలా దినుసులన్నీ మిక్సీ జార్లో తీసుకున్నాక ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం వంకాయల్లో వేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం యాడ్ చేసుకోవాలి. అట్లానే కారం ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, మూడు ఇంచుల వరకు అల్లంని యాడ్ చేసుకోవాలి. ఇలా విడివిడిగా యాడ్ చేసుకోకపోయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా సరే ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు, తగినంత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దినుసులన్నీ కూడా బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పేస్ట్ అయిపోవాలి. ఇంకా ముక్కలు తగిలితే కనుక మళ్ళీ ఇంకొక రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇవన్నీ కూడా ఫైన్గా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం వంకాయల దగ్గరికి వెళ్దాము. చూసారు కదా, గుత్తి వంకాయ సైజులో ఉన్న ఇలా వంకాయలు, చిన్న వంకాయలను తీసుకోవాలి. వీటిని సేమ్ గుత్తి వంకాయ కట్ చేసినట్టే ఇలా చక్రాల కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి వంకాయ ముక్కలన్నింటినీ కూడా. ఇలా ముక్కల్లో గుత్తి వంకాయ కూరినట్టే వంకాయ మిశ్రమం మసాలా కర్రీ మసాలా అంతా కూడా వంకాయల్లో అప్లై చేసేసుకోవాలి. గుత్తి వంకాయ అనుకోండి, వంకాయ పలంగా ఫ్రై చేసుకుంటాం. ఇది వచ్చేటప్పటికి మొత్తం అంతా కూడా కర్రీ అంతా నేహమయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలోకి మసాలా కూరుకున్నాక కర్రీ కోసం ఆయిల్ తీసుకోవాలి. ఒక మూడు స్పూన్ల ఆయిల్, తాలింపు దినుసులన్నీ వేసేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసేసుకొని తాలింపు అంతా దోరగా వేయించుకోవాలి. ఇలా తాలింపు అంతా దోరగా వేగిన తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మిక్స్ చేసి మసాలా వంకాయ, ఆ వంకాయలన్నీ కూడా ఫ్రై చేయడం కోసం ఇలా కడాయిలోకి వన్ బై వన్ పేర్చేసుకోవాలి. ఇందులో గరిటె పెట్టకుండా మనం పైన కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసేయాలి. ఇట్లా గరిటె లేకుండా జస్ట్ అలా మూవ్ చేసుకొని మూత పెట్టేస్తే ఒక ఏడెనిమిది నిమిషాలకి ఇలా వంకాయ అంతా కూడా లోపల మసాలాతో సహా ఫ్రై అయిపోతుంది. చూసారా, ఇలా మసాలా పెట్టలేదనుకోండి వంకాయ కొంచెం చప్పగా ఉంటుంది. ఇలా మసాలా పెట్టడం వలన వంకాయ అంతా కూడా మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా వంకాయ అంతా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మిగిలిన పేస్ట్ అంతా మసాలా మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. అదే గుత్తి వంకాయ అనుకోండి, కొంచెం ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని వంకాయ పరంగా వేపుకుంటాం. ఇది బాగా వంకాయ అంతా కూడా మనకి విత్ గ్రేవీతో రావాలి. ఇప్పుడు ఇలా మసాలా అంతా యాడ్ చేసుకున్నాక కొంచెం ఆ మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసుకొని వేసుకుంటున్నాను నేను. అలాగే ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకొని ఆ మసాలా గ్రేవీ మిశ్రమంలో వంకాయ అనేది బాగా గుజ్జుగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇంకొంచెం కారం యాడ్ చేసుకొని ఒక పావు స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, మసాలా వంకాయ కారం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మిశ్రమం అంతా బాగా కలుపుకున్నాక ఒక మూడు నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. ఆల్రెడీ అన్నీ ఫ్రై అయ్యి పౌడర్ ఇదంతా కూడా ఉడికింది కాబట్టి త్వరగానే అయిపోతుంది. చూసారా, ఇలా ఫైనల్గా కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని దింపేసుకోవాలి. వంకాయ మసాలా కారం మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇది వైట్ రైస్లో కానీ బిర్యానీలో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదు, అయిపోయింది. చూసారా, ఈ రెసిపీని ఈసారి వంకాయలు తెచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.